సమాధానం కలుగును గాక. మునగాల గ్రామంలో తండ్రి నైనా మరి తను ఒక్కడే ఉంటున్నాడు నైనా. ఈ యొక్క నాన్నకు భార్య చనిపోయి ఒక నెల అయిందని చెప్పేసి అంటున్నాడు ప్రభా. మరి ఒంటరితనంగా ఉండగా దాని మరి పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ ఇద్దరు కుమారులను దీవించండి. వారి యొక్క భార్యలను కూడా దీవించి ఆశీర్వదించుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృపాక్షేమములు వెంట రానియండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. సహాయం దయచేదురని ప్రార్థిస్తున్నాం. మీ చిత్తం నెరవేర్చండి. మీ రాజ్యం కట్టబడాలి. మీ కొరకు జీవించాలి ప్రభా. ఈ నాన్నకు మంచి ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, శాంతి సంతోష సమాధానాలు దయచేయండి. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించుదురని ప్రార్థిస్తుంటున్నాను. కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. నేను మరి తండ్రి ఒంటరిగా ఉన్నానని అనుకోకుండా మీరు తోడుగా ఉన్నాడని, తోడుగా ఉన్న దేవుడు నీవని, నైనా మీరు సమస్తాన్ని సమకూర్చే దేవుడు మీరని, సమస్తాన్ని బాగు చేసే దేవుడు మీరని, నైనా మీ మీద విశ్వాసం ఉంచుటకు సహాయం దయచేదురని ప్రార్థిస్తుంటున్నాను. ఇంతవరకు కాపాడినా ఇప్పటి నుంచి కూడా మీరు కాపాడండి, నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, అవసరతలు అక్కర్లు తీర్చుదురని, తనకు రావాల్సినటువంటి ప్రతి సమస్తం కూడా మీరు చేతికి సకాలానికి అనుగ్రహించి మీ కార్యాన్ని జరిగించి మీ నామనందు విశ్వాసం ఉంచి మీ పిల్లలుగా అయినా మరి కొనసాగునట్లుగా మీ కార్యం జరిగించుదురని ప్రార్థిస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. తెలిసి తెలియక చేసిన తప్పులు ఉంటే క్షమాపణ అడుగుకున్నాను. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా అని అడగండి. తెలిసి తెలియక చేసిన తప్పులు క్షమించు ప్రభా, నన్ను క్షమించు ప్రభా, మా పూర్వీకులందరినీ కూడా క్షమించు ప్రభా, సాయం దయచేయి ప్రభా, మా పిల్లలను క్షమించు ప్రభా, మీ సారూప్యంలోనికి వాళ్ళు ఎదగాల ప్రభా. ఆ విధంగా మీరు సహాయం దయచేద్దురని ప్రార్థన చేయండి అన్న, ప్రార్థన చేయండి. స్తోత్రం, స్తోత్రం ప్రభా. కనికరం చూపించి మీ కార్యం జరిగించుదురని ప్రార్థిస్తుంటున్నాం. కృపాక్షేమములు వెంట రానియండి. ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నీ కూడా కాల్చేస్తున్నాం యేసునామములో. మీ చిత్తం జరిగించే వ్యక్తిగా మార్చండి. మిమ్మల్ని ప్రేమించుటకు సాయం తెచ్చి, మీ సన్నిధానాన్ని వెతుకుటకు సాయం తెచ్చేదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.